అనుకూలంగా చెప్తూ ఉంటే ఆ మ్యాచ్ ఆ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి జాతకాలు చూపిస్తూ ఉంటారు. అరే అంతా బాగుందండి, అంతా పక్కా, అంతా పర్ఫెక్ట్ అంటాడు ఆ జ్యోతిష్కుడు. తీరా చూస్తే మ్యాచ్ ఫెయిల్ అవుతుంది. ఇవాళ రేపు చాలా మ్యాచెస్ ఫెయిల్ కావడానికి అత్యంత సూక్ష్మమైన పరిశీలన లేకపోవడం. హరస్కోప్ మ్యాచింగ్కి ఎప్పుడు కూడా ఈ రోజు కాలంలో అత్యంత సూక్ష్మమైన పరిశీలన కావాలి. ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల ముందర వదిలేసేయండి, మా అమ్మమ్మలు తాతయ్యలు చూసుకోలేదు కదా అనకండి. ఆ రోజుల్లో సర్దుకుపోయే లక్షణం ఉండేది, ఈ రోజుల్లో సర్దుకుపోయే లక్షణం లేదు. కాబట్టి హరస్కోప్ మ్యాచింగ్ అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యంగా చూడాల్సిన విషయం. ఓకే, చాలామంది ఏం చేస్తుంటారు, కూటా మ్యాచింగ్ చూస్తూ ఉంటారు. గణకపంతన చూసి పదహారు పాయింట్లు వస్తే ఓకే త్రూ అంటూ ఉంటారు. అది శుద్ధ తప్పు, అలా చేయకూడదు. ఫస్ట్ చూడాల్సింది, నిన్న కొన్ని విషయాలు మనవి చేసుకున్నాను, ఆయుధాయం చూడాలి. ఆ వన్ పాయింట్ ఆ వీడియో లింక్ కింద ఇస్తాను, అది కూడా చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటి అంటే, ఇదే హరస్కోప్ మ్యాచింగ్ని మీరు నవాంశలో ఎలా చేస్తారు? రాశి చక్రంలో మీరు ఎంత దీక్షగా నవాంశ హరస్కోప్ మ్యాచింగ్ చేశారో అంతే దీక్షతోటి మీరు నవాంశ చక్రాన్ని కూడా చూడాలి. ఒక చిన్న దీన్ని ఎక్కడ మొదలు పెట్టాలో చెప్తాను. రకరకాలుగా చూడాలి. ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్తే ఏది మ్యాచ్ కాదు. ఒక హరస్కోప్ కూడా ఈ ప్రపంచంలో ఒక హరస్కోప్ తోటి ఇంకో హరస్కోప్ మ్యాచ్ కాదు. కానీ చూసి ఫైనల్గా ఒక డెసిషన్కి రావాల్సిన విషయం మాత్రం, అవసరం మాత్రం ఆ జ్యోతిష్కుడిదే. చూడాలి, ఇవి బాగుంటాయి, బాగున్నాయి, ఇవి బాగుండకపోయినా ప్రాబ్లం లేదు. ఇలాంటి ఆ జ్యోతిష్కుడు తన అనుభవాన్ని బట్టి వెళ్తూ ఉంటాడు. అంతేకాని అసలు చూడకపోవడం అనేది ముందు తప్పు. నవాంశ ఎలా చూడాలి, నవాంశని కూడా నవాంశ ఎలా చెక్ చేయాలి? ముందు మీరు వరుడి వధువు జాతక చక్రంలో నవాంశ తీసుకోండి, అందులో సప్తమాధిపతిని పట్టుకోండి. వధువు జాతక చక్రంలో నవాంశలో, వధువు జాతకంలో నవాంశలో సప్తమాధిపతిని తీసుకొచ్చి వరుడి జాతకంలో ఆ సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, ఇలాంటివి చెక్ చేసుకుంటూ వెళ్ళండి. శత్రుక్షేత్రంలో ఉంటే ఆ మ్యాచ్కి వెళ్ళకపోవడమే బెటర్. ఒకవేళ శత్రుక్షేత్రంలో ఉన్నా, మిత్రగ్రహాల యుతి ఉన్నా, లేకపోతే మిత్రగ్రహాల దృష్టిలు పడినా అప్పుడు ప్రాబ్లం లేదు. ఇలాగే వరుడి జాతక చక్రంలో నవాంశలో సప్తమాధిపతిని తీసుకొచ్చి వధువు జాతకంలో నవాంశలో ఆ సప్తమాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేయండి. శత్రుక్షేత్రంలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, ఎలా ఉన్నాడో చెక్ చేయండి. చెక్ చేయాల్సిన బాధ్యత మాత్రం మంది. ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలి, చెక్ చేయకుండా అయితే ఉండకూడదు. తర్వాత డెసిషన్ తీసుకుందాం. ముందు కరెక్ట్ ఏది, ఫ్యాక్ట్ ఫస్ట్, ఇంటర్ప్రిటేషన్ నెక్స్ట్. అలాగే సప్తమాధిపతి ఏ గృహంలో ఉన్నాడో దాన్ని బట్టి కూడా వాళ్ళ షష్టమంలో ఉన్నాడా, అష్టమంలో ఉన్నాడా, శని శని ఇంట్లో ఉన్నాడా, లేకపోతే కుజుడి స్థానంలో ఉన్నాడా, ఇలాంటివన్నీ బట్టి కూడా మనం చెప్పవచ్చు. అప్పటికప్పుడు ఇదంతా రియల్ టైం హరస్కోప్ మ్యాచింగ్లో చెప్పాలి, కానీ ఇలాంటి వీడియోస్లో మనం దీన్ని చెప్పలేము.